హలో ఎవ్రీవన్, ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు పెరుగు అండ్ ఉల్లిపాయతో ఒక మంచి రెసిపీ అయితే మీకు చూపిపోతున్నానండి, చూసేయండి. ముందుగా అయితే ఒక ఉల్లిపాయ అయితే తీసేసుకొని పైన పొట్టు తీసేసి ఒకసారి అయితే వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకున్న ఉల్లిపాయను అయితే వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకుంటున్నాను. ఇలా ఎందుకు కట్ చేసుకున్నానంటే రెగ్యులర్గా అయితే మనం సన్నగా కట్ చేసుకుంటాం కదండి పెరుగు చట్నీ అలా చేసేటప్పుడు, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. తినేటప్పుడు కొంచెం ఉల్లిపాయ క్రంచీ క్రంచీగా తగులుతా బాగుంటుందండి ఇలా విడదీసుకుంటే. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. అలా అయితే విడదీసేసుకుంటున్నాను కదా, ఈజీగా అయితే మనకి విడిపోయినాయండి. ఉల్లిపాయ రెబ్బలు అయితే అలా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి రెండు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల ఘాటుగా ఉండి అక్కడక్కడ నంచుకుంటే బాగుంటుంది పెరుగులో కాంబినేషన్ పచ్చిమిర్చి కదా. సో పచ్చిమిర్చి అలా కట్ చేసేసుకున్నాను. దాంట్లోకి లైట్గా కొంచెం అయితే కరివేపాకు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే హాఫ్ కప్ అయితే పెరుగు తీసుకోండి. మీరు కనుక చపాతీలోకి రెసిపీ చేసినట్టయితే కొంచెం థిక్గా ఉండే పెరుగు తీసుకోండి. నేనైతే కొంచెం రైస్లోకి చేస్తున్నాను, చపాతీలోకి రెండింటికి. సో అందుకోసం కొంచెం పల్చగా చేస్తున్నానండి. చూసారు చూసారు కదా, పెరుగు అనేది అలా మంచిగా స్మూత్ టెక్స్చర్ అయితే రానివ్వాలండి. ఇప్పుడైతే అలా బీట్ చేసుకున్న తర్వాత ఆ పెరుగులో జస్ట్ లైట్గా కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. దాంట్లోనే కొంచెం అయితే సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్ వేసేసుకొని మంచిగా అయితే మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఎక్కడ ఉండలు ఉండకూడదండి, ఎందుకంటే మనం మళ్ళీ స్టవ్ మీద పెడతాం కాబట్టి మళ్ళీ ఉండలు ఉండలు అవుతుంది పెరుగు అనేది. సో ఇప్పుడైతే రెడీ చేసేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బాండి పెట్టేసుకొని కరెక్ట్గా వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో గీ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి, ఫ్లేవర్ బాగుంటుంది. బట్ నేనైతే ఆయిల్ యాడ్ చేశాను అక్కడ. సో ఆయిల్ వేసిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసుకున్నానండి. జీలకర్ర కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అండ్ కరివేపాకు అయితే వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ అనేది మంచిగా వేగవసరం లేదండి, జస్ట్ ఉల్లిపాయ మగ్గితే సరిపోతుంది. కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్లో ఉల్లిపాయ వస్తే సరిపోతుంది. ఉల్లిపాయ మగ్గటానికి అక్కడ లైట్గా కొంచెం అయితే అక్కడ ఉప్పు యాడ్ చేశాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసుకుంటున్నానండి. మిక్స్ చేసేసుకోవాలి. అలా చూసారు కదా, ఉల్లిపాయ అనేది లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి. అలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి పెరుగు అనేది, ఆ పెరుగు అనేది ఇట్లా బీట్ చేసేసుకొని ఆ పెరుగు దీంట్లో పోసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేయాలండి. పెరుగు అనేది వేసిన తర్వాత విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, సో అందుకోసం పెరుగు వేసిన తర్వాత కొన్ని వాటర్ కూడా యాడ్ చేయాలి. వాటర్ కూడా యాడ్ చేయడం వల్ల పెరుగు అనేది ఎక్కడ మనకి గడ్డలు కట్టుకుని ఉంటుందండి. సో ఉల్లిపాయ అలా మగ్గిపోయిన తర్వాత పెరుగు యాడ్ చేసేసి అక్కడే కొంచెం వాటర్ యాడ్ చేసేసాం కదా, వాటర్ యాడ్ చేసేసి లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ దహీ ప్యాస్కా సబ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అయిందండి. చూసి అయితే నేను ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. చపాతీలోకి అయితే చాలా చాలా బాగుందండి. ఎప్పుడైనా చపాతీలోకి రాత్రిపూట చేయాలనుకుంటే అయితే డిన్నర్గా ఇలా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. Please like, share and subscribe. Thank you so much for watching.